N T R జిల్లా మైలవరం MLA Vasantha Krishna Prasad వైసీపీని వీడనున్నారు. నిన్న అనుచరులతో సమావేశమైన ఆయన ఇవాళ కూడా చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు. స్థానికంగా పార్టీలో అంతర్గత సమస్యల కారణంగా పలుసార్లు ఆయన తన అసంతృప్తిని బాహాటంగానే వెళ్లగక్కారు. ఇటీవల దెందులూరులో జరిగిన సిద్ధం సభకు కూడా ఆయన హాజరు కాలేదు. అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తిరుమల యాదవ్ను వైసీపీ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్, మరి ఇప్పుడు ప్రస్తుతం వసంత కృష్ణ ప్రసాద్ తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది? ఆయన ఏదన్నా ఇతర పార్టీలో జాయిన్ అవబోతున్నారా? ఎప్పటి వరకు ప్రకటించే అవకాశాలున్నాయి?
హరీష, మైలవరం MLA Vasantha Krishna Prasad ఈ రోజు మరొకసారి నియోజకవర్గంలో ఉన్న కీలకమైన నేతల సమావేశం జరుపుతా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో సమావేశం ప్రారంభం కాబోతుంది. ఆయన ఆ ఇంటి దగ్గర జరుగుతున్న ఈ సమావేశంలో నియోజకవర్గంలో ముఖ్య నేతలు, కార్యకర్తలు కూడా హాజరు కాబోతున్నారు. ఇదే విషయం మీద నిన్న ఒక విడత సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం అయితే మైలవరం నుంచి వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశం లేదు. అక్కడ ఆల్రెడీ వేరే వ్యక్తి తిరుమల తిరుపతి రావుకి బాధ్యతలు అప్పగించిన అధిష్టానం. దీంతో తన భవిష్యత్ కార్యాచరణని ఈ రోజు ప్రకటించే అవకాశం ఉంది. ఈ రోజు కార్యకర్తల సమావేశం నిర్వహించడం, అదే మూడు గంటల కల్లా ఆయన తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని నిన్న ఆల్రెడీ దీనిపైన ఒక ప్రకటన జారీ చేశారు. దీంతో నిన్న జరిపినటువంటి సమావేశం అనంతరం ఆ వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వెళ్తారనే ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే వసంత కృష్ణప్రసాద్ తో పాటు ఎంతమంది ఆ పార్టీని వీడబోతున్నారనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత అధిష్టానం నిన్న పిఎస్సిఎస్ అధ్యక్షులు దాదాపు ఇరవై ఎనిమిది మంది పైన వేటు వేసింది. వసంత కృష్ణప్రసాద్ నిర్వహించినటువంటి సమీక్ష సమావేశానికి హాజరైనటువంటి పిఎస్సిఎస్ అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గంలో మరి కొంతమంది కార్యకర్తలు, కేడర్ కూడా హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. పిఎస్సిఎస్ అధ్యక్షుల పదవీ కాలం అయితే జనవరి ముప్పై ఒకటికి అయిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. వారిని వారి పదవీ కాలాన్ని పొడిగించడానికి సంసిద్ధం అవుతున్నటువంటి నేపథ్యంలో వసంత కృష్ణప్రసాద్ పార్టీని వీడతారనే ప్రచారం జరగటం, ఆయన పార్టీకి దూరంగా ఉన్నటువంటి నేపథ్యం, ఆయన పార్టీ మారతారనే ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ సందర్భంగా జరిగినటువంటి ఆ సమీక్ష సమావేశానికి నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, పిఎస్సిఎస్ అధ్యక్షులు కూడా హాజరైనటువంటి నేపథ్యంలో అది పదవీ కాలాన్ని పొడిగించకూడదని చెప్పేసి అధిష్టానం నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ఈ రోజు మరికొద్ది సేపట్లో సమావేశం ప్రారంభం కాబోతా ఉంది.
Okay,
తర్వాత మూడు గంటల కల్లా ఆయన తన భవిష్యత్తు కార్యాచరణ వెల్లడించే అవకాశం ఉంది. Harish.
right, thank you Jayaraj.